Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మునక్కాయల కూర అనమాట. మునక్కాయల కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మునక్కాయలు, ఇంకా మునక్కాయలు వచ్చేసి కొంచెం లావు ఉండేటివే తీసుకునండి, ఎందుకంటే కండ ఉంటుంది కాబట్టి ఇట్లా లావు ఉండేటివి అయితేనే బాగుంటాయి మునక్కాయలు. నేత తీసుకుంటే దాంట్లో గుజ్జు ఉండదు, ఏముండదు. కాబట్టి ఇట్లా కొంచెం లావు ఉండే మునక్కాయలు అయితే తీసుకున్నాండి. అబ్బా, ఉల్లిగడ్డలు, కర్రేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టుకునింది, దిబ్యాళ్ళు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, టమాటా పండ్లు. నేను కిందే చింతపండుని నానబెట్టి తీసుకొచ్చాను చూడండి. జీలకర్ర, ఆవాలు, ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె అనమాట. ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి మునక్కాయలు అంతా ఇంకా ఇట్లా సన్న సన్న కట్ చేసుకొని దీని దీని మీద ఉన్న పీస్ అంతా తీస్తాను. ఇంకా పాపనైతే అడుగు పెడతా. మా సరిగ్గా లేచేది అమ్మ, పోదాంలే పైకి అంతలక టింగు వాళ్ళు లేచేది. అటు పోయింది నువ్వు, నీ ప్లేస్కి పోయింది నువ్వు. చిప్పాపా రా.
కుళాయి పడినట్టుగా.
అవ్వదా నన్ను ఇవన్నీ నీట్గా చేస్తాను వినోద్. ఉల్లిగడ్డలు కో చి ఉల్లిగడ్డలు అంటాను, మునక్కాయలు కోసి తోలు తీసి పెడతాను. ఆ లోపల నువ్వు నీళ్ళు పట్టరా
ఫస్ట్
బాత్రూంలో. ఇట్లా ఈ సైజు ఈ సైజు అయితే మాత్రానికి మునక్కాయలని కట్ చేద్దామండి. ఇట్లా పీస్ వచ్చేటట్లు తీస్తే మాత్రానికి దీని మీద ఉన్న మునక్కాయ మీద ఉన్న పీస్ తొందర తినికి వస్తుంది. వినోద్ అయితే నీళ్ళు పడుతున్నాడు. పోయే బందేనే డ్రమ్ము నిన్ననే లోపల ఈడు బయటిది పోస్తువే లేదా? పోసి మరి కట్టి పెడితేవే. సరేరా. ఇట్లయితే మాత్రానికి ఈ సైజులో మునక్కాయలు కట్ చేసి పీస్ అయితే తీసి పెట్టాను చూడండి. ఇంకా పొయ్యి అంటిద్దాం ఇప్పుడు. వినోద్ కూడా వచ్చాడే.
ఈరోజు
ఇంకా ఈ అసలుకి బరువులు ఎక్కువ మోయకూడదని వినోదే చాలా రోజులు ఏదో వినోదే నీళ్ళు పడుతున్నాడు. నేనైతే నీళ్ళ కాటికి పోవడం లేదు. ఊరికే ప ఆడి దగ్గరున్నా పట్టిస్తాను కానీ పైకైతే ఎత్తుకొని రాను నీళ్ళని.
తొందర లేయాలి ఫ్రెండ్స్, పొద్దున్న ఎంత పొద్దున్నే లేసి ఏ లేయి ఎక్కడో పోతావు. పొద్దున్న తొందర లేస్తే మంచిది, లేకపోతే ఎక్కడున్న దరిద్రం అంతా మనకు వచ్చి చుట్టుకుంటుంది. తొందరగా ఎంత తొందరగా లేస్తే అంత మంచిది. భారతి ఐదు గంటలకి ఐదున్నరకి లేపి మమ్మల్ని ఆరు గంటలకల్లా లేపుతుంది ఫ్రెండ్స్.
ఇంకా పొయ్యి అయితే అంటుకునింది. ఇంకా ఇప్పుడైతే మాత్రం బాగాలే పెడదాం. ఏమో చిన్న పాప నన్నే చూస్తుంది. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. తగినంత నూనె అయితే వేద్దామండి.
One two
నేను మునక్కాయలని కింద కడిగి తీసుకొని వచ్చాను. ఇంకా నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే మాత్రానికి మునక్కాయల్ని నూనెలో వేపుకుందాము.
చెప్పుకుందాం చెప్పుకుందాం.
చాలు, ఇంకోసారి ఇది మేపుదాం. ఇంకొకటి, నా ఈ రెండు మూడు రోజులు వీడియోస్ రాలేదు కదా, నా పళ్ళు నొప్పికి తట్టుకోలేక ఇట్లా మాట్లాడడానికి కూడా వస్తలేకుండా అనమాట. చాలా నొప్పి.
కనపడట్లేదు దీంట్లో అంతటి బాగా గమనిస్తే తప్ప. ఇది మామూలుగా ఉండు, లైట్గా కనిస్తుంది దీంట్లో.
ఇంకా ఇది ఈడ కంత వాసేదే, ఇంతకంటే ఎక్కువ ఇదల్లా దవడల్లా వాసిండే. అసలు బూదిన్నికి రాలేకుండా ఉత్త నీళ్ళు తాగి ఉన్నాను ఈ రెండు రోజులు. అంత నొప్పి అసలుకి నోరు తెరిచే కూడా రాలేదు. ఇప్పుడు బాగున్నది అనమాట. కొంచెం నొప్పి మేలు, వాపు కూడా తగ్గేదే.
యువతల యువతల చంప దెబ్బకి యువతల చంపకుని వాసిండే. ఆ పళ్ళు నొప్పే ఫ్రెండ్స్ హాస్పిటల్లో వేసి మూడు సార్లు వేము ఆసుపత్రికి.
అసలు శనివారం నుండి ఆసుపత్రికి పోతూనే ఉన్నాం. మరి రేపు రమ్మనేదే. ఈ పొద్దు నొప్పి తక్కువ ఉంటే రావద్దు, నొప్పి ఎక్కువ ఉంటే మరీ రానికొస్తా అని చెప్పేది మేడము. ఈరోజు మేలే బాగుండదు కాబట్టి ఇంకా మీతో మాట్లాడదామని. చాలా రోజులు ఏదో అసలుకి ఏమైంది అనుకుంటుంటారు కదా, ఏమీ లేదు, పళ్ళు నొప్పి కారణంగా ఇయ్యలేదు. ఇంకా మునక్కాయలు అయితే ఇట్లా వేపుకున్న తర్వాత గడ్డకైతే తీసుకుందామండి. ఈ మాత్రం వేగితే చాలు, మిగతాటి కూడా ఇట్లే వేపుకుందాము. ఇదే తల్లకే వేస్తాను, చలిలు తెచ్చలేను.
ఏంటి తెచ్చిలేవు?
ఏదో ఒకటి మర్చిపోతావని ఇంక వినోద్తో తిట్లు చూడు. ఇప్పుడు వినదానికి ముందే నేనే అంటానులేండి. ఏమో అన్నీ గుర్తుంటాయి వినో, అయినా సరే నేను ఇప్పుడు కరెక్ట్ తెస్తున్నానులే. చాలు,
మిగిలినవన్నీ ఇప్పుడు పచ్చివి.
అన్నీ మిగిలిన అన్నీ వేస్తాను మరి. అబ్బా మునక్కాయల వాసన ఎంత బాగా వస్తుంది.
ఇంతకుముందు మా అమ్మలు మునక్కాయలు తెంపినకి పోతుండ్రి. అంటే ఎండాకాలం వల్ల ఏం పనులు ఉండలేవు కదా, మునక్కాయలు వచ్చేది ఎండాకాలమే కాబట్టి ఎండాకాలం మొత్తం దొరుకుతుండే పని మా అమ్మకి, పని పని మా అమ్మలకి. అప్పుడు రోజు మునక్కాయలు ఇచ్చి పంపిస్తుండే తెంపినోళ్ళు. ఖచ్చితంగా వండుకున్నాను అనుకో కొంచెం సొట్లు బిట్లు వేయనివి, కొంచెము మధ్యనికి ఇరిగిపోయినవి ఇచ్చి పంపిస్తుండ్రి. పొడుగ్గు ఇంత పొడుగ్గు ఉంటుండే మునక్కాయలు. నేను కూడా పోతుండే చేనికి ఒక్కొక్కసారి. ఊకే చెట్లు ఈడ ఇంటికాడ ఉంటే ఊకే ఎండకు తిరుగుతావని ఆడ మునక్కాయ చెట్లు బాగా పెద్ద పెద్ద మాటలు కదా, చెట్టు కింద కూర్చొని ఉంటుండే. మా మా పాప మా నాయన దగ్గర ఉంటుండే. ఏంది రెండోసారి కూడా మునక్కాయలు అయితే ఏగేవే. ఇంక ఇవన్నీ కూడా గడ్డకు తీసుకుందామండి.
కప్పులు
ఇంకా ఇప్పుడు ఇదే నూనె లేకే ఇంకా వేసుకుందామండి మనము. నూనె తక్కువైతే వేసుకున్నాండి సరిపోతే. ఇంక ఇదే నూనె లేకే ఉద్దిబ్యాలు జీలకర్ర ఆవాలు వేద్దాం. ఫస్ట్ వేస్తున్నాం చూడు
వేసేయి.
ఉద్దిబ్యాలు,
గ్రీన్ కలర్లోకి వచ్చినట్టుంది ఆయిల్.
మన మునక్కాయలు లేవు, జీలకర్ర ఆవాలు. ఇవి వేగిన తర్వాత అల్లము, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఏగేవే ఏమి నవ్వుతా.
ఏదో ధ్యాస వచ్చి నాకే.
ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయ ఇవన్నీ వేసుకుందామండి. ఫస్ట్ అయితే అల్లం ఎల్లిపాయ వేస్తున్నా. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కర్వేపాకు. నేను మునక్కాయలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ తీసుకున్నాను చూడండి. ఉల్లిగడ్డలు కానీ టమాటా పండ్లు కానీ. మేము మునక్కాయలు తక్కువ తీసుకున్నట్లయితే ఇన్నొట్టు ఉల్లిగడ్డలు అవసరం లేదు. ఇవన్నీ ఇంకా ఎర్రగా కానీ ఫస్ట్ అయితే
చేశాను, ఆన్ చేశాను.
ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే ఈ మాత్రం ఎర్రగా అయితే సరిపోతుంది చూడండి. ఇట్లా ఎర్రగా అయిన తర్వాత టమాటా పండ్లు వేసుకుందాం.
టమాటా పండ్లు వేసుకుందామా? వేసుకుందాం. ఓకే.
వేస్తున్నా చూడు, పాప ఉండదు అందుకోసమనే.
ప్రిన్స్ అక్కళ్ళు ప్రశస్త అక్కళ్ళు అల్లరి చేస్తే కట్టేయండి అవుతాను ఊకే ఇంత అల్లరి చేస్తారు అంటుంటే ఇప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని అడగట్టేయాలో నాకు తెలియదు.
లేచి అట్లా లెక్కతో వస్తుంది. ఉప్పు పసుపు వేసుకుందాము, తగినంత ఉప్పు, పసుపు. ఒకసారి కలిపి మూత ముచ్చుదామండి. టమాటా పండ్లు అనేది మగ్గని. సొట్టగా ఇది
ఓకే.
గడ్డ కోసం కొద్దిసేపు మగ్గని. ఇంకా ఫస్ట్ ఇప్పుడైతే మూత చూసి మీ మూత తెరిచి చూసి కలుపుకుందామండి. ఒకసారి అడుగు అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుదాము. మగ్గే చూడు వినా. ఏ
ఏం లేదు,
ఇంకొక రెండు నిమిషాలు ఉంది. ఏం వినా నవ్వుతావు?
నాకేదో గుర్తొస్తుందిలా బేబీ.
ఏం గుర్తు చేసుకుంటావు నాకు చెప్పు, నాన్న అవుతాను కదా.
ఏం లేదు, రాత్రి మన ఓల్డ్ వీడియోలు చూస్తే దాంట్లో మన చేష్టలు చూసి నాకు నవ్వు వస్తున్నాయి.
తొందరగా పండుకుంటావు కదా రాత్రి. లేట్ అయినా లేట్ అయిలే నువ్వు ఎక్కడికి పండుకుని మమ్మ పండుకుంటాము.
తొందరగా అనుకుంటలే, లేట్ ఏం లేదు.
ఇంకా ఇద్దరు పిల్లలు నానే బండ పెడితే రాత్రి.
ఆయ్ అమ్మానే అమ్మాను అమ్మా
అమ్మా అటువే
అమ్మా.
మీనా ఇంకా ఇప్పుడు ఉప్పు అదేమి కారము, మసాలాలు, మునక్కాయలు వేసుకుందాం.
ఏసై
కారం తగినంత.
ఏసై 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 నువ్వు ఏసై ఏసై.
చాలా పోయి
చేపల కూరలకి ఎన్ని గంటలు వేసావు కదా, నువ్వు చూసుకుని లేవు, నాన్న చూసుకుని లేదు, గ్లోరాకి చూసుకుని లేదు.
గరం మసాలా ఏమో పోయినది అప్పుడు.
ఆ పాత వీడియోలోనా?
అయినా అది కారం లేకుండాలే, ధనియాల పొడి కారం లేకుండా
ఏమప్పా ఏడు గంటలు ఎనిమిది గంటలు వేసేవే.
ఆహా పన్నెండు గంటలు తర్వాత కామెంట్లే కామెంట్లు దొరికిందా.
ఆ కామెంట్లు చూసుకున్నాక గమనించాం మనం.
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే వేసేసాను అంతా. ఇట్లా అంతా కారము మసాలాలు వేసిన తర్వాత ఇంతకుముందు చేసి పెట్టుకుని ఇట్లా నూనెలో వేసి పెట్టుకున్న మునక్కాయలు ఇందులోకి వేద్దామండి.
చేసేద్దాం.
కలుపుకుందాము.
అట్లా పట్టుకోట్లా అట్లా.
కాదు మామిడికాయలు తీసుకురా విన్నా చట్నీ చేసుకున్నాం.
మామిడికాయలు అంటే చాలా రకాల. యా మామిడికాయ
చట్నీకాయ అంటే ఇస్తారు చూడు. ఆ ముక్క ఆ మామిడి వచ్చి మునక్కాయలకి కారం అవన్నీ పట్టుకొని ఉప్పు అవన్నీ, తర్వాతకి ఇంకా కొంచెం చింతపండు చింతపండు రసము తగినన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టుకుందాం. ఇంకా
అంతే.
ఏమి ఎక్కువేం పట్టుకోదు, ఎందుకంటే మనం ఆల్రెడీ నూనెలో వేపాము, ఆడే మెత్తగంటే మునక్కాయలు.
అన్నం చేసావునా?
చేసేచ్చాను కింద చేసాను.
ఓకే.
ఇప్పుడు ఇట్లా తొందర చట్నీ అవుతుందని ఇటు ఈడ చేసాక మరి ఎండ వస్తుంది, అందుకని కిందే చేసి పెట్టి వస్తుంది. నెత్తి ఎట్లా చేసుకునే సిల్లపాలు అప్పుడే కన్నీ పెడతాను అద్దరులేకే అగడం బగడం చేసుకుంటారు. అవు అప్పుడు అగడం బగడం దిగరం అని వస్తుండే మ్యాజిక్ పెన్సిల్.
పెన్సిల్తో ఎదిగిస్తే అది బొమ్మ రెడీ అయ్యడం, కారు గీస్తే కారు రావడము.
అవ్వు మా ఏమన్నా తినేటివి రాస్తే తినేటివి వచ్చేది చూస్తుంటివా?
అవు.
నేను కూడా చూస్తుంటే ఏమో నేను ఏమనుకుంటుంటే నా మన తనాన్ని అట్లా ఆడుతుంటే దెండుకు దుడ్లు దగ్గర రాసుకుంటుంటే కదా అనిపిస్తుండే. ఏమన్నా కొనుక్కొని తినొచ్చు.
<laughs> తర్వాతకి అట్లా పెన్సిల్ బల్ల తెచ్చిచ్చిరే.
వచ్చా అంగిట్లో దొరక కానీ ఏం తెలియనప్పుడు గేర్లో కూడా తీసి రాస్తుండ్రి. ఏ అంత మ్యాజిక్ పెన్సిల్ ఉండదు అనుకోసి ఎంత సంబరం పడుతుంది.
<laughs>
కొంచెం కొంచెం ధ్యాస వచ్చినాక అది డూపురా అని అర్థమయ్యింది.
వాడు పెన్సిల్తో ఏడు గీస్తే అది వస్తుంటుంది.
వస్తుండే, బాగుండే కదా అప్పుడు.
అవ్వు
నిజమంటే నమ్ముతుంటుంది, కొంచెం ధ్యాస వచ్చినాక అన్నీ అర్థమవుతుండే.
నిమ్మకాయ పాలు పాలు అంటుంది, నిమ్మకాయ నీళ్ళు అన్నట్టు.
ఓరమా చూడుగా మునక్కాయలకి అప్పుడే బాగా పట్టుకుంది చూడుగా, ఎట్లా కలరు పచ్చగుండే, కొంచెం కారం అవన్నీ పట్టుకుంది చూడు.
లేలే పాపా నా బంగారు తల్లి.
అయితే వస్తులే, ఇంక ఇవన్నీ ఉడికే తలకల్లా నీ వద్దకు వస్తలేమ్మా. నీళ్ళు వేసి వేసి వస్తా. చింతపండు గుజ్జు తీసుకున్న చింతపండు నీళ్ళు కొంచెం పులుపుని కొంచెమే, మరి ఎక్కువ వేసుకున్నద్దండి పులుపు.
Very good baby. నువ్వు మైక్ పెట్టుకున్నావు బేబీ?
మైకా మైక్ ఏమన్నా దీనికి ఆప్షన్ లేదు కదా,
ఉన్నది కదా మైక్ ఇంట్లో. షర్ట్
ఈ సెల్కి ఆప్షన్ లేదు మైక్.
మంచి మంచి కెమెరా ఉండే ఫోన్లు అన్నీ మాయమవుతుండే ఆన్లైన్ నుంచి. మరి రేట్లేమి ఎక్కువ ఉంటాయి కానీ ఇట్లా మైక్ ఆప్షన్ తీసేయడము, అవుట్ ఆఫ్ స్టాక్ ఉండడము.
అవు వినోద్ ఇంకా తగిన నీ నీళ్ళు వేసి ఉడకబెట్టేదే చూడు ఇంకా.
ఎయ్
చాలు ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం మెత్తగా అంటే మునక్కాయలు కూడా ఇంకా మూత ముచ్చి ఉడకబెట్టేదే చూడండి మునక్కాయలని. ఇంక అయిపోయింది ఇంక అంతా. లాస్ట్కి కొత్తిమీర ఒకటి వేసుకుంటే సరిపోతుంది చూడండి.
ఇప్పుడు ఆ నీళ్ళు ఇప్పుడు పెంచారు కొడుకల్లా
అవును మంట కూడా పెద్దగా పెడతానులే ఇంకా అంటుకునేది. రాసిన పాప పాప మునక్కాయ కూర అయితే రెడీ అయింది. ఒకసారి రెడీ చూద్దామండి.
చూద్దాము. అది
కలుపుతాను చూడు ఇంకా రెడీ. కొత్తిమీర వేస్తాను ఇంకా, నాకేమో కొత్తిమీర ఎక్కువ ఇష్టం. వినా రెడీ.
Very good. దింపేదేనా?
దింపేదే ఇంకా దింపేదే నేను బూ వేసుకొని వస్తాను.
ఓకే.
నాకు రాదు వేసాక ఇప్పుడు.
<laughs> చెప్పండి.
ఇదబ్బా ఈరోజు అయితే మాత్రానికి మునక్కాయ కూర అయితే బాగుంది. ఇంకా మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.